నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తెలుగు సంవత్సరాది ఉగాదికి లేని హడావుడి ఆంగ్ల నూతన సంవత్సరాదికి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు ఆంగ్ల నూతన సంవత్సరానికి రెడీ అవుతున్నాయి, వేడుకలకు సిద్ధపడుతున్నాయి, రెడీ అయ్యిండ్రు దాదాపు. అంటే దాదాపు ఎక్కువ శాతం ఈవెంట్లు, ఈ పబ్బులు, ఈ క్లబ్బులు ఇలాంటి వాటిలో హడావుడి ఎక్కువ ఉంటుంది. అందులో ఆ రోజు ఈ మద్యం వాడకం ఎక్కువగా జరుగుతుంది. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని ఈ హైదరాబాద్ బాధ్యులు ఈ నూతన సంవత్సర వేడుకలు రెడీ అయిపోతే అలాంటి వాళ్ళ కోసం పోలీసులు ఆంక్షలు విధించారు. ఏంటంటే జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పది గంటల నుంచి జనవరి ఫస్ట్ ఉదయం ఆరు గంటల వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఫ్లైఓవర్లు, పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే, ఈ తీగల వంతెన, ఓఆర్ఆర్ల మీద రాకపోకలు వాహనాలు నిషేధించారు పోలీసులు. దీన్ని ఏది మన న్యూ ఇయర్ వేడుక సిద్ధమయ్యే వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కేవలం P V Narasimha Rao express highway, O R మీద విమానాశ్రయానికి పోయే వాహనాలు మాత్రమే అనుమతిస్తారు. ఏ వాహనాలు పోయినా ఫైన్లు మాత్రం తప్పు. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఈ ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు పోలీసులు కూడా కొన్ని సూచనలు చేశారు. ఖచ్చితంగా ఆదివారం రాత్రి పది గంటల నుంచి ఉదయం ఇది ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు యూనిఫామ్ ధరించే వాహనాలు నడపాలి. వాహనదారులు ఎవరైనా ఈ ఉంటుంది మన వినియోగదారుల నుంచి మాత్రం ఎక్కువ ఛార్జీలు వసూలు చేయొద్దు. ఒకటి అదే జరిగితే ఏది పెనాల్టీలు చాలా శిక్షలు కఠినంగా ఉంటాయని మరి పోలీసులు హెచ్చరిస్తారు ఆటో, క్యాబ్ డ్రైవర్లని. ఇంకోవైపు ఆ రోజు పబ్బుల్లో మద్యం సేవించి కారు నడుపుతూ వెళ్ళే వాళ్లకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉదయం రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకు కూడా శిక్షలు అది ఉంటాయని చెప్తూనే ఇంకొక హెచ్చరిక చేసినారు. ఈ పబ్బుల యాజమాన్యాలు కూడా ఎవరైనా మీ పబ్బులో తాగి కారు నడుపుతూ ఇంటికి వెళ్తుంటే దొరికిందనుకోండి, ఏ పబ్బులో తాగిందో ఏంది కనుక్కొని ఆ పబ్బు యాజమాన్యానికి కూడా పోలీసులు శిక్షలు విధించే అవకాశం ఉందట, శిక్షలు విధిస్తారట. సో పబ్బులు నిర్వహి నిర్వాహకులు కూడా అలాంటి తాగి డ్రైవింగ్ చేసి పోయేందుకు అవకాశం ఉన్న వాళ్ళ విషయంలో ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోవాలి, ఎవరు పబ్ యజ చేయాలని పబ్బు యజమానులకు హెచ్చరికలు జారీ చేస్తారు పోలీసులు. మొత్తానికి ఏంటంటే న్యూ ఇయర్ వేడుకలు, ఇది ఆంగ్ల సంవత్సర న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తాగటం, డ్రైవింగ్ చేయటం, ఈ యాక్సిడెంట్ జరగటం లాంటివి చాలా జరుగుతున్నాయి.
అందుకే చాలా రోజులుగా మధ్య ఫ్లైఓవర్ల మీద రాకపోకలు నిషేధిస్తున్నారు. ఎందుకంటే ఫ్లైఓవర్ల మీద తాగి పోయి మన రైలింగ్ గుద్దో కింద పడితే కింద పోయే వాళ్ళు నిమ్మలంగా నడిచిపోయే వాళ్ళు కూడా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఈ ఆంక్షలన్నీ కూడా ముప్పై ఒకటవ తేదీ అంటే ఆదివారం రాత్రి పది గంటల నుంచి ఒకటవ తేదీ అంటే సోమవారం ఉదయం ఆరు గంటల వరకు అమల్లో ఉంటాయి. కాబట్టి నూతన సంవత్సర వేడుకలకు రెడీ అవుతున్న హైదరాబాద్లో ఖచ్చితంగా ఈ ఆంక్షల్ని, ఈ సూచనలు గుర్తుంచుకోవాలి. లేదంటే మూల్యం చెల్లించక తప్పదు.